ఆ వంతెన నిర్మాణం ఎనభై శాతం పూర్తయింది. మిగతా ఇరవై శాతం పనులు పూర్తి చేస్తే నిత్యం యాభై వేల మంది ప్రయాణం సాఫీగా సాగుతుంది. జగన్ జమానాలో ఆ భాగ్యానికి నోచుకోలేకపోయిన జనం కూటమి ప్రభుత్వం రాకతో కొండంత ఆశలు పెట్టుకున్నారు. వైకాపా సర్కార్ ఆపేసిన కానూరు వీఆర్ సిద్ధార్థ కళాశాల పై వంతెన నిర్మాణ పనుల పునః ప్రారంభం కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు.
విజయవాడ నగరంపై ట్రాఫిక్ రద్దీ భారం పడకుండా ఉండేందుకు బందరు రోడ్డుకు సమాంతరంగా పంటకాలువ రోడ్డును అభివృద్ధి చేశారు. సనత్ నగర్ నుంచి తాడిగడప వంద అడుగుల రోడ్డును కలిపేలా రహదారి రోడ్డు నిర్మాణం చేపట్టారు. మధ్యలో కానూరు వీఆర్ సిద్ధార్థ కళాశాల వద్ద పైవంతెన నిర్మించాల్సి వచ్చింది. రెండు వేల పదిహేడులో పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ నాటి సీఎం చంద్రబాబు నుంచి ప్రత్యేకంగా అనుమతి తెచ్చి మరీ పనులు చేపట్టేలా కృషి చేశారు. రెండు వేల పంతొమ్మిది వరకు నిర్మాణ పనులు శరవేగంగా జరిగాయి. దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయ్యాయి. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైకాపా సర్కార్ ఆ పెండింగ్ పనులు పూర్తి చేయకుండా గాలి కొదిలేసింది. అసంపూర్తిగా ఉన్న వంతెనపై రాకపోకలు సాగించేందుకు వాహనదారులు నరకం చూస్తున్నారు.
ఈ స్పీడ్ బ్రేకర్స్ వల్ల ఒక్కోసారి పడిపోగలం. స్పీడ్ మీద వచ్చేటప్పుడు చీకట్లో అసలు కనిపించవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్ కొంచెం తొందరగా బాగు చేపిస్తే మాకు కూడా కొంచెం బాగుండిద్ది కదండి. వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
నాలుగు సంవత్సరాల నుంచి ఇలాగ ఉంది ఇది. అసలు చాలా ఇబ్బంది. అసలు ఇప్పుడు కాదండి, వర్షం వస్తే చాలా ఇబ్బంది. ముందు చేసింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే ఇది. అప్పటి నుంచి పూర్తి చేయాలి. వేసేస్తారన్న, ఇంకా ఆగదు, ఇంక ఇది ఇంకా ఆగదు, ఇంకా వేసేసినట్టే అయిపోతుంది. ఇంకా మాకు అసలు చాలా చాలా సుఖం వచ్చినట్టు అన్న, అసలు మామూలుగా కాదు. అసలు మా సంఖ్యలు తెగిపోయినట్టే నిజంగానే. మా పని చేసుకునే వాళ్ళకి కానీ మాకు కానీ చాలా సుఖం. ఈ రోజులను బట్టి బళ్ళు ఎక్కడ కొంటామండి, ఏం చేస్తాం? జోకర్లు దిగిపోయి అన్నీ దిగిపోయి చాలా ఇబ్బంది పడుతున్నాం.
కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావడం, పైవంతెన మంజూరు చేయించిన బోడె ప్రసాద్ ఎమ్మెల్యేగా గెలవడంతో పెండింగ్ పనులపై ఆశలు చిగురించాయి. వంతెనపైన రోడ్డు వేసేందుకు అవసరమైన పది లక్షలు వీఆర్ సిద్ధార్థ కళాశాల యాజమాన్యం భరించనుండగా, ఫ్లైఓవర్కు ఇరువైపులా అప్రోచ్ రోడ్లు, డ్రైన్లకు అవసరమైన రెండున్నర కోట్ల రూపాయల నిధుల్ని తాడిగడప పురపాలక సంఘం సీఆర్డీఏ ఇవ్వాల్సి ఉంది. ఇక వంతెనపై నుంచి వందడుగుల రోడ్డు వరకు సెంట్రల్ లైటింగ్ ఏర్పాటుకు ప్రస్తుతం నలభై లక్షలు నిధులు ఉన్నాయని చెబుతున్నారు. పనులు ప్రారంభించి త్వరితగతిన అందుబాటులోకి తెస్తే యాభై వేల మంది జనాభాకు ప్రయోజనం కలగనుంది.
బ్రిడ్జ్ చేశారు మొత్తం ఇక్కడ. బ్రిడ్జ్ చేసి ఇక్కడ నుంచి కొత్త రోడ్డు ఇవ్వడానికి ఏమైపోయింది? అది ఎలా ఉంది ఇది? ఇప్పుడు నేను ఆ చీరలో నుంచి వెళ్ళిపోయినప్పుడు నెక్స్ట్ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకోవాలా, తీసుకుని మనం ఏం చేయాలి, దాన్ని డెవలప్మెంట్ చేసుకోవాలా. ఇది చూడండి, ఇక్కడ నుంచి అక్కడ దాకా రోడ్డు చూడండి ఎలా ఉందో. వేసింది సరే, టీడీపీ గవర్నమెంట్ వేసి ఎన్ని ఎన్ని ఏళ్ళు అయింది ఇప్పటికి? ఐదు ప్లస్ ఇది ఒక పదివేలు అయిందా? కనీసం ముట్టుకోలేదు చూడండి ఆ పిల్లర్స్ కానీ, ఇక్కడ నుంచి ఆ బార్ పిల్లర్స్ చూడండి, అక్కడ వెళ్తే మెయిన్ రోడ్ అదంతా. ఇప్పుడు ఎవరికైనా ఇబ్బందే కదా. ఇప్పుడు క్యారింగ్ వస్తారు సార్, సడన్గా హాస్పిటల్కి వెళ్ళాలి, ఏంటి పరిస్థితి అక్కడ? ఏదైనా సరే బాధ్యత అనేది వాళ్ళ మనసులోంచి రావాలి. హండ్రెడ్ పర్సెంట్ నేనైతే T D P government with Janasena alliance అయింది కాబట్టి కంపల్సరీగా పూర్తి అవుద్ది అనుకుంటున్నాను నేను.
వంతెన పూర్తయితే విజయవాడ ఎన్టీఆర్ సర్కిల్ నుంచి తాడిగడప వంద అడుగుల రోడ్డు వరకు ట్రాఫిక్లో చిక్కుకోకుండా ప్రయాణించవచ్చు.
గత వైసీపీ ప్రభుత్వ అసమర్థతకు అలాగే నిర్లక్ష్యానికి నిలువుటద్దం ప్రస్తుతం మనమున్న వంతెన. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వంతెన నిర్మాణం పూర్తి చేసే అవకాశం ఉందంటూ కూడా వాహనదారులు సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా.